Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. jayashankarbhupalpally జిల్లా కేంద్రంలోని భానోత్ వీధిలో తీజ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా భానోత్ వీధిలో జరిగే తీజ్ ఉత్సవాలకు హాజరవుతూ వస్తున్నానని, లంబాడాల ఆరాధ్య దైవమైనటువంటి శీతల భవానీ సేవాబాయ తీజ్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారని, ఈ ఉత్సవాలను పెళ్లిగాని అమ్మాయిలు తొమ్మిది రోజులు ఎంతో నిష్ఠతో గోధుమ నారకు నీరు పోస్తూ నిన్నటి రోజున గనుగోలు కార్యక్రమం నిర్వహించారు. గనుగోలు కార్యక్రమంలో శివపార్వతుల ప్రతిమలను ఊరేగిస్తూ తీపి కార్యక్రమాన్ని ప్రచారం చేస్తారు. ఈ రోజు తొమ్మిదవ రోజు కావడం వలన గోధుమ బుట్టలను నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవంలో పిల్లలు పెద్దలు ఆటపాటలతో సందడి చేస్తూ ఘనంగా జరుపుకుంటారని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ కార్యక్రమంలో అజ్మీరా తిరుపతి నాయక్, జమ్ము నాయక్, అజ్మీరా సమ్మయ్య నాయక్, సేవా నాయక్, సోమ్లా నాయక్, రాజు నాయక్, సమ్మయ్య నాయక్, రాజేందర్ నాయక్, రమేష్ నాయక్ తదితరులు, కుల బంధువులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా కొంచెం కొంచెం ఇంకా జరగండి, ఇంకా జరగండి. మన వాళ్ళందరినీ దూరం ఉంటు లైన్ వాళ్ళు ఉండని ఇక్కడ బయట వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు పోరు. లైన్ వాళ్ళు ఉండని.
రోజు రోజుకు కొత్త కొత్తగా అవుతుంటాను.
Okay okay.
వాళ్ళని రమ్మని.
ఖాళీ చేయాలి ఉన్నది.
సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత రెండు గ్రూపులో సార్ ఫోటో దిగుతాడు కొంచెం.
ఓకే, బాబు వత్తలేడు, అటు వత్తలేడు. కొద్దిగా వెడల్పు కానీ వెడల్పు కానీ
కొంచెం ఇటు ఇటు వెడల్పు జరగండి, వెడల్పు జరిగా
బుట్ట ఎత్తుకున్నా, బుట్టలు ఎత్తుకున్నా.
మధ్యలోకి రావాలి.
చెప్పు నువ్వు చెప్పు.
మీరు కూడా కొంచెం కొంచెం ఇంకా జరగండి, ఇంకా జరగండి. మన వాళ్ళందరినీ దూరం ఉంచు. లైన్ వాళ్ళు ఉండని ఇక్కడ బయట వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు పోరు. లైన్ వాళ్ళు ఉండని.
కెమెరా అరే రోజు రోజుకు కొత్త కొత్తగా అవుతుంటాను.
భూపాలపల్లిలోని పాత విలేజ్లో, అదేవిధంగా వెంకటేశ్వర్లపల్లిలో గొల్లబుద్ధారంలో తీజ్ ఉత్సవాలు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ తీజ్ ఉత్సవము లంబాడా జాతికి, లంబాడా గిరిజనాలకు ఎంతో అత్యంత ప్రీతికరమైనటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా తీజు ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, తీజ్ పండుగ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ తీజ్ పండుగ తొమ్మిది రోజులు నిష్టగా ఉండి ఏదైతే పెళ్లి కాని పిల్లలు మొలకలు బుట్టలో వేసి ఆ బుట్టను కట్టి తొమ్మిది రోజులు ఏ రకంగా ఈ బుట్టలో ఉన్నటువంటి నారు పచ్చగా ఉందో వారి కుటుంబం కానీ ఈ గ్రామం కానీ తండావాసులు కానీ పచ్చగా ఉండాలని, వారి కోరినటువంటి కోరికలు నెరవేర్చాలని నిష్టగా తొమ్మిది రోజులు నిష్టగా ఉండి కార్యక్రమము నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తీజ్ పండుగలో ప్రభుత్వం కూడా దీన్ని లంబాడా గిరిజనులకు ప్రభుత్వ పండుగగా గుర్తించి చేయవలసిన అవసరం ఉంది. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను వారి దృష్టికి కూడా తీసుకుపోదలుచుకున్నా. ప్రభుత్వం కూడా దీన్ని లంబాడా గిరిజనులకు ప్రభుత్వ పండుగగా గుర్తించి చేయవలసిన అవసరం ఉంది. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను వారి దృష్టికి కూడా తీసుకుపోదలుచుకున్నా. ఎందుకనంటే సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ పండుగలో మరి అన్ని పండుగల లెక్క ఈ పండుగను కూడా గుర్తించవలసిన అవసరం ఉందని కోరుతూ వారి యొక్క తీజ్ ఉత్సవము ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని ఈ వాడకు కూడా ప్రతి సంవత్సరం కూడా నేను తీజ్ ఉత్సవాల్లో పాల్గొంటున్నాను, వారి సమస్యల్లో కూడా పాల్గొంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనే విధంగానే కాకుండా వారి సమస్యల పట్ల కూడా చిత్తశుద్ధితో మేము ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఇది భూపాలపల్లిలో గిరిజనుల ప్రధానంగా లంబాడాల ఆరాధ్య దైవమైనటువంటి శీతలాభవాని మేరామ సేవాబాయ ఉత్సవాల్ని జరుపుకోవడంలో భాగంగా తీజ్ ఉత్సవాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. తొమ్మిది రోజులు అత్యంత నిష్ఠతోటి పెళ్లి కాని అమ్మాయిలు ఉప్పును తగ్గించి మూడు పూటలు స్నానం ఆచరించి చన్నీళ్లతోటి రోజు ఈ గోధుమ నారుకు నీరు పోస్తున్నారు. మరి ఈరోజు తొమ్మిదవ రోజు. తొమ్మిదవ రోజులో భాగంగా నిన్న గణగోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా గణగోరులో శివపార్వతుల ప్రతిమలను చేసి ఊరేగింపుగా చేసి ఒక తీపి కార్యక్రమాన్ని పంచి ఇక్కడ వారికి నైవేద్యం సమర్పించిన తర్వాత వారికి కూడా నిన్న నిమజ్జనం జరిగిపోయింది. మరి ఈరోజు తొమ్మిది రోజులు అత్యంత నిష్ఠతోటి నిర్వహించినటువంటి ఈ గోధుమ బుట్టలను ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారు చీఫ్ గెస్ట్గా విచ్చేయడం జరిగింది. అదేవిధంగా మా కుల పెద్దలు, బంధువులు అందరూ కూడా భారీ సంఖ్యలో వచ్చేశారు. మరి ఈరోజు సాయంకాలం ఈ గోధుమ పైరును స్థానికంగా ఉండేటువంటి చెరువులో నిమజ్జనం చేస్తున్నారు. ప్రధానంగా మా సాంప్రదాయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈరోజు పెళ్లి కాని అమ్మాయిలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మా పాటల ద్వారా నృత్యం చేయడం, ఎగరడం ద్వారా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా బంధువులందరూ వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్ను గుర్తించి ఇండైరెక్ట్గా మాకు పూర్వకాలంలో ఒక అమ్మాయిలను ఒక అబ్బాయికి సంబంధాలు చేకూర్చడానికి ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం మేము. అయితే వాస్తవంగా ఈరోజు మాది దీన్ని ఆధునిక మ్యారేజ్ బ్యూరో అను అనుకోవచ్చు. ఈరోజు తండాలే కాకుండా పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా ఈ తీజ్ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రధానంగా దీన్ని చేస్తున్నాం కాబట్టి మా కుటుంబాలన్నీ కూడా మా సాంప్రదాయాలను కాపాడుకుంటున్నాం. మరి మున్ముందు కూడా ఇంకా భారీ ఎత్తులో చేస్తాం. మీ అందరి సహకారం ఇవ్వాలని చెప్పేసి thank you.